Kadiri Nagireddipalli tea time hotel opposite Baba car zone Baba car zone Baba Baba car zone tea time hotel opposite. Kadiri E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. బాబా కార్ జోన్ రెండు వేల పద్దెనిమిది స్విఫ్ట్ డిజైర్ వీడే, నాలుగు టైర్లు okay, insurance okay, fresh insurance, డబల్కి అన్నీ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ అండి. ఒక లక్ష పదకొండు వేలు రీడింగ్. చాబిని రెండు వేల పద్దెనిమిది ఆరు లక్షలు చెప్తున్నాము, ఐదు లక్షల ఎనభై వేలకు అవుతుందండి. చాలా బాగుంది బండి. ఫస్ట్ ఓనర్, రీడింగ్ పరంగా కానీ టైర్లు కానీ ఆల్ ఓకే, గుడ్ కండిషన్ అండి. నా అందరికి S L six top end alpha top model రెండు వేల ఇరవై, నాలుగు కొత్త టైర్లు, ఇన్సూరెన్స్ ఫ్రెష్, షోరూమ్ ట్రాక్ ఎనభై ఆరు వేలు. షోరూంలో చెక్ చేసుకొని తీసుకొచ్చి ఇబ్బంది ఏం లేదు. చాలా original original vehicle, S L six petrol variant అండి. ఇది ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నాము. మీకు ఫైనల్గా ఎనిమిది లక్షలు కానీ ఎనిమిది లక్ష ఏడు లక్షల తొంభై వేలు కానీ అవుతుంది ఫైనల్. ఫుల్ క్వాలిటీ వెహికల్, రెండు వేల పద్ రెండు వేల ఇరవై S L six top model alpha variant. రెండు వేల పదహైదు జీ ఫోర్, టైర్లు ఓకే, ఇన్సూరెన్స్ ఓకే, అన్ని ఆల్ ఓకే. ఒక లక్ష తొంభై వేలు షోరూమ్ ట్రాక్, ఎయిట్ సీటర్, ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. మీకు ఆరు ఎనభై ఆరు తొంభైకి అవుతుంది ఫైనల్. ఎయిట్ సీటర్, చాలా బాగుంది వెహికల్. అన్నా బీగాలేనా? నా బాగుంటుందండి. ఒక లక్ష తొంభై వేలు రీడింగ్, ఇన్సూరెన్స్ ఇంకా రెండు వేల ఇరవై ఆరు ఆరు నెలల వరకు ఉంది. టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా అన్నీ ఉన్నాయి. సెకండ్ ఓనర్ మీరు తీసుకుంటే, కస్టమర్ తీసుకుంటే ఎయిట్ సీటర్. పురాణి కలింగడి రెండు వేల పదిహేడు పదో నెల ఇన్సూరెన్స్ ఐదు లక్షల యాభైకి ఐడి వాల్యూ ఉంది. డబల్ కీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. One point six six air bag, showroom track ఒక లక్ష ఎనభై ఐదు వేలు. ఫుల్ క్వాలిటీ వెహికల్ అండి. రీడింగ్ ఒక లక్ష ఎనభై ఐదు వేలు, షోరూమ్ ట్రాక్. షోరూంలో చెక్ చేసుకొని తీసుకోవచ్చు మీరు. ఇన్సూరెన్స్ ఇంకా టెన్ మంత్స్ ఉంది. ఇంకా ఇంటీరియర్ పరంగానే చాలా గుడ్ కండిషన్. ఫస్ట్ ఓనర్ అండి ఇది. ఫైనాన్స్ ఫైల్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది మీకు ఇది. ఫైనాన్స్ కూడా మేమే చేసిస్తాం, ఇబ్బంది ఏం లేదు. One point six top model, six air bag. Bolero Z L X Mahindra రెండు వేల పద్దెనిమిది పన్నెండో నెల, ఒక లక్ష ఒక లక్ష పదివేలు రీడింగు. టైర్లు నాలుగు నైంటీ పర్సెంట్ ఉంటాయి. ఇన్సూరెన్స్ ఉంది మార్చి వరకు. షోరూమ్ ట్రాక్ ఒక లక్ష పదివేలు. సీట్లు కానీ ఇంటీరియర్ కానీ చాలా బాగుంటుంది. తీసుకుంటే సెకండ్ ఓనర్. మీకు ఫైనాన్స్ అవైలబుల్, ఫైనాన్స్ కూడా మేమే చేసేస్తామండి, ఇబ్బంది ఏం లేదు. చాలా గుడ్ కండిషన్ ఉంది బొలెరో జెడ్ఎల్ఎక్స్ బిఎక్స్ ఫోర్. మీకు ఐదు లక్షల యాభైలు చెప్తున్నాము, పదివేలు అట్లా ఎట్లయితుంది. S X S X Hyundai Venue, sun roof ఉంది. నాలుగు టైర్లు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఫ్రెష్, సింగిల్ కీ ఉంది. ఒక లక్ష నలభై వేలు షోరూమ్ ట్రాక్, సన్ రూఫ్ అంతా ఉందండి. ఇంటీరియర్ చూసుకోండి, చాలా బాగుంటుంది. ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఇది కూడా షోరూమ్ ట్రాక్, మీరు చూసుకొని తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సన్ రూఫ్ అన్నీ ఉన్నాయి. ఇది కలర్ వచ్చి మిలిటరీ గ్రే. తీసుకుంటే సెకండ్ ఓనర్ మీరు. చాలా బాగుంటుంది బండి. సన్ రూఫ్ ఏదో ఇంటీరియర్ పరంగానే చాలా బాగుంటుంది. ఏ అలాయ్ వీల్స్ అన్నీ వస్తాయి దీనికి. చాలా బాగుంటుంది vehicle. Venue S X, two air bag, key start, showroom track, ఒక లక్ష నలభై వేలు. ఇన్సూరెన్సు, టైర్లు అన్నీ ఆల్ ఓకే. మీకు ఫైనాన్స్ అవైలబుల్ కూడా ఉంది, మీకు ఇబ్బంది ఏం లేదు. ఏడు లక్షలు చెప్తున్నాము, ఆరు లక్షల డెబ్బై వేలు, ఆరు లక్షల అరవై ఐదు వేలకు వస్తుంది ఫైనల్.
మా ఆఫీసు ఆ, నాగిరెడ్డి కదిరి నాగిరెడ్డి మదనపల్లి road, Nagireddipalli bypass road, tea time hotel opposite. Phone number nine double eight five zero double five seven six one. ఇంకో నెంబర్ అండి, nine six five double two triple seven two one. Okay.
తర్వాత.
గాడి పూరా. బాబా car జోన్, కదిరి నాగిరెడ్డిపల్లి, tea time హోటల్ opposite. మా ఫోన్ నెంబర్లు nine six five double two triple seven two one, nine double eight five zero double five seven six one. మా వద్ద అన్ని రకములైన ఫోర్ వీలర్ కార్స్ ఉంటాయి. ఆ, చాలా బాగుంటాయి, గుడ్ కండిషన్లు ఉంటాయి. ఆ, ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది మనకు, ఇబ్బంది ఏం లేదు. మహేంద్ర కానీ, టయోటా కానీ, ఆ, మారుతి కానీ, ఆల్మోస్ట్ అన్ని వెహికల్స్ ఉంటాయి మీకు. ఏది కావాల్సిందే తీసుకొచ్చి రెక్టిఫై తీసుకొని తీసుకొచ్చి మన దగ్గర ఇబ్బంది ఏం లేదు. ఫైనాన్స్ అవైలబుల్ ఉంటుంది మీకు. ఫస్ట్ పాయింట్ మీకు సిబిల్ స్కోర్ ఉండాలి ఫైనాన్స్ తీసుకోవాలంటే. ఖచ్చితంగా మేము ఫైల్ చేపిస్తాం, ఇబ్బంది ఏం లేదు. అన్ని ఫైనాన్స్లో అవైలబుల్ మన దగ్గర.